ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్ కార్యక్రమం పంపిణీ కోసం ఇచ్చేస్తున్న గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి స్వాగత శుభాంజలు తెలియజేసుకుంటున్నాం గుండుమల మళ్ళా నడిపొట్టిన కరియమ్మ కరి అమ్మ దేవి నుదుటదిద్దిన కుంకుమై మెరుస్తున్న బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు పుట్టాడో మనందరికీ తెలుసు ఎందుకు పుట్టారో ఈ కారుణ జన్మునికే తెలుసు ఆ భగీరథుడు నువ్వేం చేస్తావు టీచర్గా పని చేస్తా నువ్వు బిఎస్సీ బిఎడ్ చేసా బిఎడ్ టీచర్ గా పనిచేస్తా ప్రైవేట్ స్కూల్ చేస్తామ్మా నీ పిల్లలు ఇద్దరా ఎక్కడ వాళ్ళు ఇద్దరు నువ్వు పాప ఇల్ నువ్వమ్మా ఏం చదువుతావు ఎక్కడ నువ్వు సెంటెన్స్ ఇంగ్లీష్ మీడియం మీ అమ్మతోంది కాబట్టి గుర్తుందా మీ నాన్న గుర్తున్నా లేదా ఏం పని చేసుకోగలుగుతావు నువ్వు అనుకుంటావా ఇప్పుడు గొర్రెలు కూడా బయట తీసే పోయేనా లేకపోతే ఇక్కడ ఇండ్ల దగ్గర పెట్టొచ్చినా అట్లాగే కాదు ఇండ్ల దగ్గర పెట్టవచ్చా లేదా రాలేదా ఈ ఊర్లో పెద్ద డైరీ డెవలప్ కాలే కదా ఆవులు పాడి ఆవులు అక్కడ చేస్తారు ఇక్కడ లేదు ఏ ఊరు లేదు పక్కన ఒకసారి కలెక్టర్ రమ్మని ఇప్పుడు ఈ ఫ్యామిలీని ఒకసారి నువ్వు మాట్లాడి ఎట్లా ప్లాన్ చేస్తే ఆయన వైఫ్ హస్బెండ్ మనం పెన్షన్ ఇస్తున్నాం వీళ్ళిద్దరు చదువుకున్నారు ఇతను చదువుకోలేదు కూలి పని చేస్తారు వీళ్ళ ఫ్యామిలీని ఈ ఐదు ఆరు మంది యూనిట్ పిల్లలు చదువుకుంటున్నారు పర్లేదు ఏం చేస్తే ఈ ఫ్యామిలీ నెక్స్ట్ లెవెల్ లో తీసుకుపోతే ఒక యాక్షన్ తయారు చేయండి విల్ డూ ఇట్ చేద్దాం నేను మాట్లాడతానయా ఏం చేయాలి చేస్తా నేను మాట్లాడతాను అదే రమ్మన్ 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 ఇచ్చేసి ఇట్లాండి ముందు ఫ్యామిలీ ఫోటోలు తీసుకోండి ఎంట్రా